చెంచురామయ్య అనేటటువంటి ఆయన దీనికి ప్రేరణ చేశాడు అని ఆ రోజున తేళ్ల యెహోషువ, తేళ్ల మోషే లాంటి వాళ్ళు చనిపోయే వాళ్ళు నాకు చెప్పారు. యాక్చువల్గా దగ్గుబాటి వాళ్ళు ఎక్కువ ఈ క్రైమ్లో ఉన్నారు, ఈ దాడి చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈ దగ్గుపాటి వాళ్ళు ఈ ఈ దాడి చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ దగ్గుపాటి వాళ్ళలో అసలు ఎవరు ఈ ప్రేరకులు అని నేను అడిగా. దగ్గుబాటి చెంచురామ ఇంట్లో సమావేశం జరిగింది. ఆ దగ్గుబాటి చెంచురామ ఇంట్లో సమావేశంలో సరే మాదిగలు నీళ్లు తీసుకునేటప్పుడు మాదిగలు కుంటకి వీళ్ళు నీళ్ళకెళ్ళారు. నీళ్ళకెళ్తే ఒక గేదెని కూడా దోలుకెళ్ళాడు పోతిన సీనాయన. గేదెకి కుడితి నీళ్లు పెట్టి ఆ నీళ్లు ఆ మాదిగ కుంటలోకి నెట్టాడు. అప్పుడు సువార్తన ఈ ఇట్లా మా నీళ్లను మురికి చేయటం ఏంటి, మీ నీళ్ళను బాగుంచుకొని ఇక్కడ గేదెలు దోలుకు రావటం ఏందని అడ్డుకుంది. అప్పుడు ఈ చండ్రకోలతో ఆమెను కొట్టబోయాడు. ఆమె బిందె అడ్డం పెట్టింది. ఒక మాదిగ స్త్రీ బిందె లేపేదాకా వచ్చింది. ఇక మనం కమ్మవారు బతకడం ఎందుకు అని అందరూ కూడి ఈయన దగ్గరికి వెళ్ళారు. సరే, ఆయన అప్పుడు ముఖ్యమంత్రి వియ్యంకుడు. ఒక ముఖ్యమంత్రి వియ్యంకుడు ఊర్లోనే మాదిగలు ఎదురు తిరిగితే మరి ఇక మామూలు ఘటన ఎట్లా ఉంటది? కాబట్టి వీళ్ళకి ఏదో ఒక గుణపాఠం చెప్పాలి అన్నట్టు నాలుగైదు ఊళ్ళోళ్ళని పోగు చేసి ఆ చుట్టుపక్కల ఉండేటువంటి స్వర్ణ, కుంకులమర్రు అన్ని కమ్మవారిని అందరిని కూడా పోగు చేసి ఆ దాడి చేశారు. ఆ దాడిలో బరిసెలు, శూలాలు, గండ్రగొడ్డళ్ళు, తర్వాత సరిగిబాదులు తీసుకొని పొలాలెంటబడి కారంచేడు మాదిగల్ని వెంటాడి వేటాడి చంపి, తర్వాత గుండెల్లో గుణపాలు గుచ్చి, బరిసెలు గుచ్చి, గొండ్రగొడ్డలతో నరికి ముక్కలు ముక్కలు చేసి ఒక్కొక్క ఒంట్లో నూట ముప్పై నూట యాభై పోట్లు పొడిచి కక్ష తీర్చుకుంటే అంత కులకక్ష ఎందుకు వచ్చింది అని మేము వాళ్ళందరిని అడిగాం.